హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. Aunty ఏంటి గులాబీ పూలు పట్టుకున్నది అనుకుంటున్నారా? ఈ గులాబీ పూలతోటి gulkand తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది ఏంటంటే చాలా ఇందులోని చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల. ఇది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా మంచిది.
ముందుగా ఈ గులాబీలన్నీ రేకలు తీసి మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు సార్లు కడుక్కుంటే సరిపోద్ది. ఈ పువ్వులన్నీ నాకైతే ఇరవై రూపాయలు. ఇది ఒకటొకటి ఇలాగ రేకలు తీసి, ఇది నాటు గులాబీ మాత్రమే తీసుకోవాలి. పువ్వులు తెచ్చి అబ్బాయికి చెప్తే తెచ్చేస్తాడు. ఇరవై రూపాయలు. ఇవన్నీ తొడిమిలు తీసుకుని రేకలు మాత్రం చూసుకోవాలి. ఈ gulkand వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే శరీరంలో వేడిని తగ్గిస్తుంది. మనకి వేడి చేసేసింది ఈ రోజు అని అనుకుంటాం కదా, ఆ వేడిని తగ్గిస్తుంది. గర్భిణీ స్త్రీలకైతే శరీరం మెరుపునిస్తుంది, హెల్తీగా ఉంచుతుంది. మనకి ఇవి కుంకుమ పువ్వు వేసుకు తాగుతారు కదా గర్భిణీ స్త్రీలు. పాటు ఒక స్పూన్ పాలలో ఇది వేసుకు తాగితే శరీరం మెరుపునిచ్చి లోపల బేబీ హెల్తీగా ఉంటుంది. పిల్లలకైతే జ్ఞాపక శక్తిని ఇస్తుంది. వాళ్ళకు అర స్పూన్ ఇవ్వండి రోజుని, పెద్దలకైతే ఒక స్పూను. హార్ట్కి అయితే చాలా మంచిది ఇది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఆహారం తీసుకున్న తర్వాత ఒక్క స్పూన్ తీసుకోండి చాలు, జీర్ణశక్తిని పెంచుతుంది. ఇవన్నీ కూడా మనం ఇలా శుభ్రంగా కడుక్కుని క్లాత్లోని తుడుచుకోవాలి. తడంతా క్లాత్లో తుడుచుకుని చూపిస్తాను. పెద్దవాళ్ళకైతే బీపీ షుగర్ కంట్రోల్ చేసి అది మనకి హార్ట్కి బలాన్ని ఇస్తుంది, చాలా మంచిది. ఇవి క్లాత్లో వేసుకుని తడి లేకుండా ఇలాగా తుడుచుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసుకుని మనం ఇలాగా ముక్క చెక్క కింద ఆడుకోవాలి. చూసారా, ఇలాగా ముక్క చెక్క కింద ఆడుకుంటే తొందరగా మనకి మెల్ట్ అయిపోద్ది. పటిక బెల్లం తీసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా. పటిక బెల్లం వేసుకుంటున్నాను నేను. ఒక స్పూను సోంపు, ఒక పది మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఐదు యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ మిక్సీ పెట్టిన పౌడర్ని దీంట్లో వేసి కలిపేసుకుందాం. మీరు తీసుకునే పువ్వులను బట్టి ఇవి వేసుకోండి. పటిక బెల్లం లేకపోతే పంచదారతోటైనా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించాక కళాయి పెట్టుకుని ఈ రెండు కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడాలి. దగ్గర పడాక చూపిస్తాను. ఇలా అంటూ మాడుతూ ఉంటుంది. మంట సిమ్లో పెట్టి దగ్గరగా ఉండి కలుపుకో దగ్గరుండి కలుపుకోవాలి. మంచి సువాసన వస్తుంది. చూసారా, దీనివల్ల జ్ఞాపకశక్తి పెరుగుద్ది, జీర్ణశక్తి పెరుగుద్ది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మిస్ చేయకండి, తయారు చేసుకోండి. సింపుల్గా అయిపోద్ది. ఇరవై రూపాయలు లేకపోతే యాభై రూపాయలు అంతే. ఇప్పుడు ఒక అర స్పూను సోంపుని మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది. ఇది పంటి కింద తగిలి చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, ఈ గుజ్జంతా ఇలాగ మాడకుండా చూసుకోండి. మాడితే మళ్ళీ టేస్ట్ పోద్ది. ఈ పటిక బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు దగ్గరగా చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు చూసారు కదా, ముద్దలాగా అయింది కదా, చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకున్నాక తేనె కలుపుకోవాలి. దీంట్లో కొంచెం తేనె వేసుకుంటే మంచిది. ఇది పూర్తిగా చల్లారాక హనీ వేసుకోవాలి. దీంట్లో ఒక్క రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని గాజు సీసాలో వేస్తున్నాను నేను, అందులో వేసుకుని స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సీసాలో వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఇరవై రూపాయలకి ఈ సీసా వచ్చింది. ఇది మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయటైనా స్టోర్ అవుతుంది. ఒక రెండు నెలల పైన ఉంటుంది. చూడండి, ఇలా చేసుకో హెల్తీగా ఉంటారు మీరు. చాలా మంచిది ఇది, పిల్లలకి పెద్దలకి కూడా పెడితే చాలా మంచిది. ఇవైతే మా గార్డెన్లో పూసిన గులాబీలు. నాటు గులాబీ అయితే అది మొక్క చచ్చిపోయింది. చూసారు ఎంత బాగా. ఈ గులాబీలతో కూడా చేసుకోండి, మీ ఇంట్లో ఉంటే ఈ గులాబీలతో కూడా చేసుకోవచ్చు.
పిల్లలకైతే బ్రెడ్ పెడతారు కదా మీరు, బ్రెడ్లోని ఇలా ఒక్క స్పూను రాసిస్తే వాళ్ళు తింటారు. ఇది నేను నేతితో కాల్చాను బ్రెడ్. నేతితో కాల్చిన తర్వాత పిల్లలకి ఇలాగా బ్రెడ్ మీద రాసి ఒక్క చెంచా ఇచ్చారంటే చాలు. ఇది జామ్ నానా అని పెట్టండి, తింటారు. ఇవి మా గార్డెన్లో వచ్చిన తమలపాకులు. ఈ తమలపాకులు కూడా ఒక రెండు తీసుకుని భోజనం చేసిన తర్వాత వీటితోటి ఒక చెంచా ఇది తింటే చాలా బాగుంటుంది, మనకి జీర్ణశక్తిని పెంచుతుంది. ఇది ఒక్క స్పూన్ పెట్టుకుని మనం భోజనం చేసిన తర్వాత పెద్దవాళ్ళు అయితే ఇలా భోజనం చేశాక అలా మడత పెట్టి ఇలా తింటే చాలు, జీర్ణశక్తిని పెంచుతుంది.
చూసారు కదా gulkand చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నేనైతే తమలపాకులో పెట్టి తింటున్నాను. చాలా బాగుంది. బయట షాప్లో మనం కిళ్ళి తెచ్చుకుంటాం కదా పాన్ షాప్లో, అలా ఉంది, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది స్టోర్ చేసుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.